హాయ్ హలో అండి, welcome to Saritha Reddy sarees. ఈ శారీ వచ్చేసి చందేరి కోరా పట్టు శారీ అండి. లైట్ బ్లూ కలర్కి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి బార్డర్ వచ్చేసి మన కంచి బార్డర్ లాగా వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి పింక్ వచ్చింది, దాని తర్వాత జరీ లైన్ వచ్చింది, తర్వాత ప్లెయిన్ ఇలా గ్యాప్స్ వస్తూ బార్డర్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. చిన్న ఫ్లవర్ బుటీ అండ్ కొంచెం పెద్దగా రుద్రాక్ష బుటీ లాగా వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి మన కంచి sarees పళ్ళు లాగా రిచ్ పళ్ళు వచ్చింది. Blouse sari colour plain blouse వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది, ఇంకొక వైపు ప్లెయిన్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 16,500 రూపీస్ అండి. మీకు ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you.